ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనము. స్వాతంత్రమిచ్చు నియమము చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాటలాడుడి, అలాగుననే ప్రవర్తించుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, విశ్వాసులమైన మనము ధర్మశాస్త్రం క్రింద లేము, క్రీస్తు ప్రభు యొక్క కృపలో ఉన్నాం. మనకిచ్చిన స్వాతంత్ర్యము చొప్పున మేలు చేయమని మనకు బోధిస్తూ ఉన్నాడు. ఆయన పిలుపుకు తగినట్టుగా లేక ఆయన స్థితికి తగినట్టుగా మనము ప్రవర్తించాలని దీని భావం. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు కావున మనమును పరిశుద్ధులముగా జీవింపవలేను. పరిశుద్ధత లేకుండా ఎవరునూ ప్రభువును చూడరని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కావున హృదయములోను మాటలోను చూపులోను కోరికలలోను అన్నిటిలో పరిశుద్ధత కావాలని సెలవిస్తూ ఉన్నాడు. మనము ప్రభువును బట్టి ప్రభు కొరకు ఏ మంచి కార్యము చేసినా అది దేవుడు మనలను ప్రేమించిన ప్రేమను జ్ఞాపకము చేసుకునేవలెను. మనము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలువబడినప్పుడు మనము ఆయనను ప్రేమించి చేసినటువంటి క్రియల యొక్క పరిమాణమును తీసుకుని మనకు బహుమతులుగా ఇచ్చును. అట్లే చేయని ఎడల మనము నష్టపోవుదుము. అందువలన తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగునే ప్రవర్తించుడి. అనగా మన మాటలలో క్రియలో ఒకే విధముగా ఉండవలేను. మనము ఏది బోధించదమో అదే మన జీవితంలో చేసి బోధించవలేను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.